Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేయడం జరుగుతుంది వైసిపి కన్వీనర్ VIJAYARAJU అన్నారు. చింతలపూడిలో ఆయన తనను కలిసిన మీడియాతో మాట్లాడుతూ చింతలపూడి పట్టణ సుందరీకరణకు కోడ్ రాకముందే అభివృద్ధి పనులు జరిగేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు చెప్పారు. పట్టణంలో యువతకు సరైన క్రీడా ప్రాంగణం లేకపోవడంతో క్రీడా నైపుణ్యం వెలుగులోకి రావడం లేదని మినీ ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు.
చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తయ్యేందుకు తమ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి రైతాంగ సమస్య తీసుకువెళ్లి చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తయ్యేందుకు కృషి చేస్తామన్నారు. చింతలపూడి మండలంలో పలు గ్రామాల్లో రోడ్లు కొంత పాడైనందున రోడ్ల నిర్మాణంపై దృష్టి పెట్టడం జరుగుతుందని చెప్పారు. పట్టణంలో సెంట్రల్ లైటింగ్ తో పాటు ప్రధాన రోడ్డు నిర్మాణంపై కూడా దృష్టి పెడతానని చెప్పారు. ఈ కార్యక్రమంలో market committee chairman Janakireddy, Z P T C Neeraja Sudhakar పాల్గొన్నారు.
వాళ్ళ సెక్రటరీస్ కూడా వాళ్ళ మెడల్స్ వాళ్ళు తీసుకొని రాగలరు.
చూడమ్మా, అది ఒకసారి చూడండి.
ప్రభుత్వానికి ప్రభుత్వ పథకాలని కింది స్థాయికి తీసుకెళ్లే వారధులు సేవకులు. అందుకనే సేవా వజ్ర, సేవా రత్న అని మీకు బిరుదిచ్చారు. ఇది మీకు అరుదైన అవకాశం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశం. ఎందుకంటే ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇందాక సేవా వజ్ర మేడం గారి ఊరు అబ్బాయి పేరు నాగేశ్వర, ఓకే, ఆయనకి నిజంగా సేవా వజ్ర ఇచ్చినందుకు నేను నేను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు చెప్తాను. మీకోసం మీరు ఒకటో తారీఖున వస్తారని మీకోసం ఆశగా ఎదురు చూసే ఎన్నో కుటుంబాలు, ఎంతో మంది పెద్దలు, ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు, మీరు ఆ యొక్క పెన్షన్ చేతిలో పెడుతుంటే దాదాపు ఆ క్షణంలో మీరే వాళ్ళకి దేవుళ్ళుగా కనపడుతున్నారు. ఎందుకంటే ఆ యొక్క డబ్బు కోసం, ఆ పెన్షన్ కోసం నెల రోజులుగా ఎదురు చూస్తూ ఉంటారు మీకోసం.
వృద్ధులు, వికలాంగులు, వాళ్ళకి పని ఉండదు. వాళ్ళు పాపం సొంతంగా, I mean Jaganmohan Reddy గారు వాళ్ళ కోసం ఇచ్చే ఆ డబ్బుల్ని మీరు తీసుకెళ్లి వాళ్ళ చేతుల్లో పెడుతున్నప్పుడు వారి కళ్ళల్లో ఆనందం, ఆనంద బాష్పాలు, మిమ్మల్ని ఒక రకమైన దేవుడిగా కొలిచే విధానం, అలాగే మిమ్మల్ని ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడిగా కొలిచే విధానం ఎంత గొప్పదో ఒకసారి మీరందరూ ఊహించండి. మీకు ఇంతటి సేవాభాగ్యాన్ని కలుగజేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా మనకి తిరిగి సీఎంగా అవ్వాలంటే మీరు నడుం పంపించిన ఎంపీ అభ్యర్థి కారుమూరు సునీల్ యాదవ్ గారు వస్తున్నారు. ఆయన ఎవరో కాదు, మన కారుమూరి నాగేశ్వరరావు గారి మంత్రి గారి అబ్బాయి. చాలా చిన్న వయసు, మంచి వ్యక్తి, వినయ విధేయతలు గల వ్యక్తి, చక్కగా చదువుకున్న వ్యక్తి. ఆయన మనం ఎంపీగా గెలిపిస్తే ఆయన పార్లమెంట్లో మన గళం వినిపిస్తాడు, మన అభివృద్ధిలో పాలు పంచుకుంటారు. కాబట్టి మీరందరూ మన కారుమూరి సునీల్ యాదవ్ గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించండి, నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించండి. అలాగే సీఎం గారిని సీఎంగా చేసుకునే భాగ్యాన్ని మీ అందరికీ మరి వచ్చింది కాబట్టి దాన్ని నిరూపించుకోవాలి. మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వాలంటీరు ఒక్కొక్క రామబాణంలాగా పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి మీ అందరి దగ్గర నేను పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ బాధ్యతల్ని గుర్తు చేస్తూ నేను మీ మధ్యకు వస్తాను. మీ ముందుకు జరుగుతున్న మంచిని సమాజానికి చెప్పాలి. ఇందాక మీ మాటల్లోనే విన్నాను, కులము మతము ఏ భేదము, పార్టీ భేదము ఏ భేదము చూడకుండా లబ్ధిదారులు అయితే చాలు ఆ పథకాన్ని అందించడంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముందుంటే దాన్ని ఆచరణలో పెట్టే వ్యక్తులు మీరు కాబట్టి మీరందరూ కూడా నడుం కట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి సేవ చేసే భాగ్యం ఈరోజు మేము ఉందండి. ఎందుకంటే గత సుమారు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ ఆదుకొని మీకు ఒక సొసైటీలో ఒక గుర్తింపిచ్చి, ఒక సమాజంలో ఒక సేవకులుగా మీకు అవకాశం ఇచ్చి, మిమ్మల్ని ఇంత ఉన్నతమైన స్థానంలోకి తీసుకొచ్చి మీ కుటుంబాలకి ఆయన ఆసరా ఇచ్చి అనేక పథకాల్లో మిమ్మల్ని భాగస్వాములను చేసిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రుణం తీర్చుకోవాల్సిన అవసరం మీ అందరికీ ఈ రోజు ఉందని గుర్తు చేస్తున్నా. ఎందుకంటే తిరిగి మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటేనే ఈ వ్యవస్థ ఉంటుంది, ఈరోజు మనం అందుకునే, మీరందరూ అందుకునే, ప్రజలు అందుకునే ఈ భాగ్యము ఉంటది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా మనకు సీఎం అవ్వకపోతే వాలంటీర్ వ్యవస్థ ఉండదు, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఉండదు, ఆంధ్రప్రదేశ్లో సంక్షేమము ఉండదని మీ అందరికీ గుర్తు చేస్తూ, తప్పకుండా మీ అందరూ మీ మీద, మీ భుజస్కంధాల మీద ఒక భారం మోపారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రత్యేకించి మీ నియోజకవర్గ సమన్వయకర్తగా మీతో మమేకం అమ్మన్నారు, మీతో ఎక్కువ టైం మీతో గడపమన్నారు. మిమ్మల్ని ఒక దిశానిర్దేశం చేసి ఒక రా
వచ్చినట్లేరు. మనకి నాలుగు వందల ముప్పై ఆరు మంది వాలంటీర్స్ ఉంటారు. అందరూ రావాలమ్మా. ఎందుకనంటే మీ యొక్క కాన్సెప్ట్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి, మరి మీ ద్వారే కదా. మరి అందరూ కూడా ఇంకా మొన్నైతే సిద్ధం ప్రోగ్రామ్కి అందరూ కూడా రావడం జరిగింది. ఇంకా మీరు ముందుగానే తెలి తెలిసిందో లేదో నాకు తెలియదు, కానీ ఇంకా రావాల్సి ఉంది. ఇంకా ఈసారి మీ రెండు నెలలే టైం ఉంది. మీరు ఎలక్షన్ చేయడానికి కూడా మీరు సరిపోరు. ఈలోపే ప్రజల్లోకి వెళ్ళి మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే డయాస్ మీద ఉన్న మన ఇన్ఛార్జ్ అయినటువంటి ఖమ్మం VIJAYARAJU గారికి పేరు పేరున డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను చెప్పేది ఏంటంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎందుకంటే కమిట్మెంట్ అంటే కమిట్మెంట్గానే పనిచేస్తాను. నేను రెండు వేల తొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఫాలోవర్ని, రెండు వేల ఎనిమిది నుంచి కూడా నేను ఫాలోవర్ని. ఆయన ఏ ప్రోగ్రామ్కి వచ్చినా వెళ్ళడం జరిగేది. ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టాము, రేపు సచివాలయాలు ఓపెనింగ్ పెట్టాము. ఇవన్నీ కార్యక్రమం ఉన్నప్పటికి కూడా మా ఇంట్లో మా హస్బెండ్కి త్రీ ఫింగర్స్ తీసారు మొన్న. ఈ రోజు మళ్ళీ కూడా ఎక్కువైతే హాస్పిటల్కి పంపించా, కేర్ హాస్పిటల్ హైదరాబాద్. ఎందుకు పంపించానంటే నాకు ఖాళీ లేక ఒక వ్యక్తిని ఇచ్చి పంపించాను. ఎందుకంటే కమిట్మెంట్గా మనం చేయాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారే నా యొక్క లక్ష్యం, సీఎం చేయాలనే లక్ష్యం. ఆయనకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఆపరేషన్ అన్నారు, అయినా సరే టూ డేస్ ఆపండి, నేను టూ డేస్ తర్వాత వస్తానని చెప్పి. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ఉంది, నెక్స్ట్ సచివాలయాలు ఓపెనింగ్ ఉన్నాయి. కమిట్మెంట్గా చేసే నాయకులకి ఎప్పుడైనా గుర్తింపు ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే అవమానపరచడాలు ఇవన్నీ కూడా కాదు. ఎందుకంటే కమిట్మెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలనే ఉద్దేశం, నా కుటుంబం కంటే ఎక్కువ కాదు. అయినప్పటికీ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి, ఈ యొక్క ప్రోగ్రాంలో అందరికీ కూడా VIJAYARAJU గారిని పరిచయం చేయాలి, ఆయన మన ఎమ్మెల్యేగా అవ్వాలి, మనందరం కూడా కోరి తెచ్చుకున్నాం కాబట్టి ఆయన ఎమ్మెల్యేగా చేయాలని.
నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమంలో భాగంగా చింతలపూడిలో ఒక వాలంటీర్ సభ జరిగింది. దాంట్లో బాగా కష్టపడి పనిచేసిన వాలంటీర్లకు సేవా వజ్ర, సేవారత్న అనే బిరుదులు ఇవ్వడం, వాళ్ళని సన్మానించడం జరిగింది. ఆ సన్మానంలో వాలంటీర్లు చేస్తున్న విశేషమైన సేవను అందరం పార్టీ గుర్తు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ వాలంటీర్లు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధులుగా వాళ్ళ వాళ్ళ క్లస్టర్స్లో అద్భుతమైన సేవ పనితీరు బాగా కనపరిచి మెరుగైన సేవ చేసిన వారికి ఈ సన్మానము బహుమతులు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఈరోజు చింతలపూడి నియోజకవర్గంలో నేను, అలాగే ఏఎంసీ చైర్మన్ గారు జానకిరెడ్డి గారు, అలాగే జడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, మేమందరం సభ జయప్రదం అయిన తర్వాత ఇప్పుడు పార్టీ కార్యక్రమంలో భాగంగా వివిధ గ్రామాలను సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా చింతలపూడి నియోజకవర్గంలో చింతలపూడి టౌన్లోకి వచ్చేపాటికి నేను దాదాపుగా నన్ను ఇన్ఛార్జిగా సుమారు ఒక నెల రోజుల క్రితం నియమించడం జరిగింది. దానికి ముందుగా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నన్ను ఇన్ఛార్జిగా నియమించినందుకు. ఒక నెల రోజుల క్రితం నన్ను ఇన్ఛార్జిగా నియమించగానే నేను చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధి వైపు దృష్టి సారించడం జరిగింది. ఇన్ఛార్జిగా ఉన్నాను, ప్రభుత్వం అధికారంలో ఉంది, మనం చింతలపూడికి ఏం చేయాలి అనే ఆలోచనతో నేను ఉన్నప్పుడు చింతలపూడి, జంగారెడ్డిగూడెం రెండు కూడా నగర సుందరీకరణలో భాగంగా మనం దేనైనా కొంత బడ్జెట్ని అలాట్ చేయించవచ్చు అనే ఉద్దేశంతో నేను కలెక్టరేట్లో కలెక్టర్ గారితో మాట్లాడటం, దాంట్లో భాగంగా బొద్దాని శ్రీని గారు అని ఏడా డైరెక్టర్ గారు ఉన్నారు, చైర్మన్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడటం, జంగారెడ్డిగూడానికి కనీసం ఒక్కొక్క మూడు కోట్లన్నా ఇవ్వండి, చింతలపూడికి ఒక మూడు కోట్లు, జంగారెడ్డిగూడెం మూడు కోట్లు ఇస్తే నగర సుందరీకరణలో చింతలపూడి, జంగారెడ్డిగూడెం రెండు నగరాలు కూడా అద్భుతంగా తీర్చిదిద్దొచ్చు అనే కార్యక్రమంలో నేను నా ప్రయత్నాలు నేను ముమ్మరం చేశాను. దాంట్లో భాగంగా ఈ ప్రభుత్వంలో పెద్దల్ని కలవటం, ముఖ్యంగా రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఇంకా పై లెవెల్లో నేను లెటర్ పెట్టడం, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. అలాగే ఇక్కడికి నేను రాగానే చింతలపూడిలో రోడ్ల పరిస్థితులు అవన్నీ నాకు గమనించి, ముఖ్యంగా అల్లిపల్లి తిరునాళ్ళు అవి జరుగుతున్నప్పుడు ఎక్కువ మంది ప్రజలు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఆ తిరునాళ్ళకి వెళ్తారు కాబట్టి ఆ రోడ్ల పరిస్థితులు కొంచెం ప్రమాదకరంగా ఉన్నాయి కాబట్టి ఆ రోడ్లలో ముఖ్యమైన ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ల ద్వారా ఆ రోడ్లని కొంత ఎంతో కొంత రిపేర్లు చేయించే దిశగా నేను చెప్పటం, ఆ కాంట్రాక్టర్ని నా మాట మేరకు కొంతవరకు పనిచేయటం జరిగింది. అలాగే చింతలపూడిలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టౌన్కి ఎంటర్ అయ్యేటప్పుడు కొన్ని కొన్ని గోతులు ఉండటం, వాటిని కూడా నేను నాకు తెలిసిన అధికారులు కాంట్రాక్టర్లతో మాట్లాడి వాళ్ళు సేవా భాగంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనకి కొంచెం టైం పడుతుంది. రోడ్లు అలా ఆల్రెడీ చాలా రోడ్లు రివర్స్ టెండరింగ్లో ఉన్నాయి. రెండు రోడ్లు కాంట్రాక్టర్లు సిద్ధమై రెడీగా ఉన్నాయి కొన్ని రోడ్లు. అలాగే నామారం రోడ్డు, కొన్ని రోడ్లు సీఎం గారు హామీ ఇచ్చారు. ఆ రోడ్ల మీద కూడా ఈ రివర్స్ టెండరింగ్ అవి జరిగి ముందుకెళ్తున్నాయి. ఈ రోడ్లు ఏం పిఆర్ రోడ్లు కానీ ఆర్ఎన్పి రోడ్లు కానీ ఎక్కడెక్కడ ఏం ఉన్నాయో నేను ఎంక్వైరీ చేసి ఆర్ఎన్బి డిఈ గారితోనూ పంచాయతీరాజ్ డిఈ గారితో నేను మాట్లాడి రోడ్ల మీద నేను కొంత ఏదైనా కొంత మెరుగైన కార్యక్రమాలు చేపట్టాలని ఇంజనీర్లతో మాట్లాడటం, అవి ఏ దశలో ఉన్నాయి, ఏ కాంట్రాక్టర్ దానికి చూ చూస్తున్నారని ఆ కాంట్రాక్టర్తో మాట్లాడటం కూడా జరుగుతుంది. ఇవన్నీ ఇక్కడ ముఖ్యంగా ఈ లైటింగ్ ఏదైతే ఉందో ఆ లైటింగ్ గురించి కూడా కరెంట్ అధికారులు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులతో కూడా చర్చించి ఆ కార్యక్రమం కూడా నేను చేపడతాను. ఇప్పటికే నా వల్ల అయ్యేంత వరకు ముఖ్యంగా రోడ్ల విషయంలో కొంత నేను అధికారులు ఇక్కడ ఉన్న దగ్గరలో ఉన్న కాంట్రాక్టర్ల యొక్క సహాయంతో రోడ్లని ముఖ్యంగా ఇబ్బందికర పరిస్థితుల నుంచి కొంతవరకు రిపేర్లు చేయించే పరిస్థితికి వచ్చింది. అవకాశం ఉంటే టెండర్లన్నీ రెడీ అయితే కాంట్రాక్టర్లు అంతా వస్తే ఎలక్షన్ లోపు కోడ్ లోపల చాలా రోడ్లు జరుగుతాయి. లేని పక్షంలో ఎలక్షన్ అవ్వంగానే నేను చేసే కార్యక్రమం ఏంటంటే రోడ్లు, ముఖ్యంగా కొన్ని కొన్ని రోడ్లు చేయాల్సిన పరిస్థితి ఉంది. వాటిని సీఎం గారి దగ్గర దృష్టికి అవి తీసుకెళ్ళి పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ రోడ్లు కాంట్రాక్టర్లు అందరితో మాట్లాడి రోడ్లు రివర్స్ టెండరింగ్ కొన్ని స్థాయిలో ఉన్నాయి, కొన్ని టెండరింగ్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి, కొన్ని గవర్నమెంట్ పరిశీలనలో ఉన్నాయి. ఈ ప్రధానంగా ఈ రోడ్ల మీద అయితే దృష్టి పెడతాను, అభివృద్ధి మీద దృష్టి పెడతాను. అలాగే నియోజకవర్గంలో చాలా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి మీద దృష్టి పెడతానని చెప్తూ మరి మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఒకవేళ అలా జరగకపోయినప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చి ఎలక్షన్ అయిన తర్వాత ఫస్ట్ నేను చేసే కార్యక్రమం ఏంటంటే ముందుగా చింతలపూడి అభివృద్ధిలో సుందరీకరణకి రావాల్సిన ఆ మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి నగర సుందరీకరణ చేయించడం, దాంట్లో భాగంగా స్ట్రీట్ లైట్స్, సెంట్రల్ లైటింగ్, రోడ్లు అన్నీ వచ్చేస్తాయి. అది కాకుండా ముఖ్యంగా ఎప్పటి నుంచో ఇక్కడ స్థానికులు, ముఖ్యంగా యువత, వాళ్ళు ఆడుకుంటానికి ప్లే గ్రౌండ్ లేదన్నారు కాబట్టి ఒక మినీ స్టేడియంని ఏర్పాటు చేసే దిశగా నేను ప్రయత్నం కూడా చేస్తున్నాను. ఆల్రెడీ స్థలం అది చూడటానికి అధికారులకు చెప్పాను. ఒకవేళ ప్రజలందరూ నన్ను గెలిపిస్తే మాత్రం నేను తప్పకుండా ఈ యొక్క మినీ స్టేడియం ఏర్పాటు చేయించే దిశగా ఉన్నాను. ముఖ్యంగా చింతలపూడి ఎత్తిపోతల పథకం, ఆ చింతలపూడి ఎత్తిపోతల పథకం అది మరి కొంత రైతులకు భూమికి నష్టపరిహారం ఇవ్వడంలో కొంత జాప్యం జరిగింది, అది అక్కడ ఆగిపోయింది. కాబట్టి అది సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని కనుక మనం ముగింప చేస్తే, ఎందుకంటే సీఎం గారు ఈ సాగునీటి పథకాలు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు చేయటానికి, దీన్ని ఆయన దృష్టిలోకి తీసుకెళ్ళి చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని కంప్లీట్ చేయించగలిగితే అది అదొక గొప్ప వరం అని నేను అనుకుంటున్నాను చింతలపూడికి. ఎందుకంటే చింతలపూడి మెట్ల రైతులకి అదొక గొప్ప వరం అవుతుంది. ఇక్కడ భూమి రైతులు ఈ సస్యశ్యామలమైనప్పుడు రైతుల కళ్ళలో ఆనందం కనపడుతుంది. ఎప్పుడైతే భూమికి నష్టపరిహారం చెల్లింపక రైతులు పాపం చాలా చాలా సంవత్సరాల నుంచి ఆ సమస్యతో ఉన్నారు. వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించి ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని ముందుకు తీసుకెళ్తే అది కంప్లీట్ అయిన రోజున చింతలపూడికి అదొక వరంగా మారుద్దని నేను భావిస్తున్నాను. కాబట్టి నా ప్రధానమైన లక్ష్యం చింతలపూడి ఎత్తిపోతల పథకం. అలాగే ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో రాబోయే వేసవికాలంలో ఈ తాగునీరుకి ఇబ్బంది కలగకుండా చింతలపూడి చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు తాగునీరు ఇబ్బంది కలగకుండా ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడి దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసే ప్రయత్నంలో ఉన్నాను. అది కూడా.